అంబేద్కర్ ఎన్నో అవమానాలను, కష్టాలు ఎదుర్కొని భారత రాజ్యాంగం రాసి దేశానికి మార్గదర్శకుడయ్యాడని అన్నారు ఎమ్మెల్సీ కోదండరాం. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం హుస్నాబాద్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన ఆయన బడుగు బలహీన వర్గాల వారందరికీ ప్రజాస్వామ్యంలో సమాన హక్కులు కల్పించిన మహానుభావుడు అంబేద్కర్ అని అన్నారు. అలాంటి మహనీయుడి విగ్రహాన్ని ఆవిష్కరించడం సంతోషంగా ఉందని అన్నారు.
గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన శుభ సందర్భంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన గ్రామస్తులందరికీ శుభాకాంక్షలు. విగ్రహ నిర్వహణకు బాధ్యత తీసుకున్న గ్రామ కమిటీకి, విగ్రహ దాతలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా ఇది ఒక కీలకమైనటువంటి పరిణామంగానే చూడాలి. అంబేద్కర్ను ఏర్పాటు చేసుకోవటం అంటే రోజు రెండు విషయాలను గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది. మొదటిది ఏంటంటే అంబేద్కర్ అనేక ఈసడింపుల్ని ఎదుర్కొన్నాడు, అనేక రకాలుగా ఆయనను తిరస్కారాన్ని చవి చూసిండు. అయినప్పటికీ కూడా ఆయన నిలబడి గట్టిగా ఆయన తన జీవితంలో శ్రమపడి పైకి ఎదిగి వచ్చినటువంటి వాడు. ఇవాళ చిన్న చిన్న ఇబ్బందులకే భయపడి మనం దూరం పారిపోతూ ఉంటాం. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం, మనం అంబేద్కర్ వలె కష్టపడాలి. ఆయన ఎన్ని రకాల అవాంతరాలు ఎదురైనా ఏ రకంగా పై చదువులకు చేరి ఇవాళ ఉన్నత స్థానాలను అధిరోహించిండో, సమాజానికి మార్గనిర్దేశన చేయగలిగిండో ఆ రకంగా ప్రతి ఒక్కరు కూడా ఎదగాలి. రెండవది ఏంటంటే అంబేద్కర్ కల్పించిన హక్కుల వల్లనే, రాజ్యాంగ నిర్మాతగా ఆయన కల్పించిన హక్కుల వల్లనే ఈ దేశంలో మనుషులందరూ సమానమయ్యారు. అందరికీ ఓటు హక్కు దొరికింది, అందరికీ ప్రాథమిక హక్కులు దొరికినాయి, అందరూ సమానులుగా పరిగణించబడే అవకాశం కలిగింది. ఆ హక్కే కనుక లేకపోతే చదువుకోవటం, ఇవాళ రాజకీయ రంగంలో రాణించటం కానీ, ఉద్యోగాలను పొందటం కానీ ఏది కూడా సాధ్యమయ్యేది కాదు. ఆ రకమైనటువంటి ఒక మంచి అవకాశాన్ని అంబేద్కర్ అందించాడు. వాటిని మనం సద్వినియోగం చేసుకోవాలి, జీవితంలో రాణించాలి. చిన్న చిన్నమైనటువంటి తక్షణమైనటువంటి ఆకర్షణలకు గురై మనం ఇవాళ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. అంబేద్కర్ వలె కష్టపడి నిలిచి అందరూ సమానంగా జీవించగల ఒక సమాజ నిర్మాణం కోసం కృషి చేయవలసిన అవసరం ఉందని ఈ విగ్రహం తెలియజేస్తున్నది. దాన్ని ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ నేర్పిన విలువలను పాటించడానికి పూనుకోవాలని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఈ గ్రామ ప్రజలందరూ ఐకమత్యంగా అన్ని కులాల వాళ్ళు కలిసి ఆవిష్కరించుకోవటం జరిగింది. భారతదేశాన్ని అంబేద్కర్ ఎలా ఉండాలని కలగన్నాడో ఆ విధంగా రూపొందించుకోవాలని ఈ గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు. ఇవాళ దేశంలో ఆర్థిక సమానతలు, సామాజిక సమానతలు, రాజకీయ సమానతలు కొనసాగుతూ ఉన్నాయి. భారతదేశ రాజ్యాంగం మనుషులందరినీ సమానంగా చూడమని చెప్పింది. భారతదేశ రాజ్యాంగం ప్రతి మనిషికి ఒకే విలువనిచ్చింది. కానీ ఈ దేశాన్ని పరిపాలించే పాలకులు 75 సంవత్సరాలుగా అసమానతలను రూపుమాపకపోగా భారత రాజ్యాంగాన్ని సరిగ్గా అమలు చేయకుండా ఇంకా అనేక అసమానతలు కొనసాగే విధంగా పరిపాలన సాగిస్తున్నారు. అందుకే దేశం ఆలోచించాలి, ప్రజలు ఆలోచించాలి, పౌర సమాజం ఆలోచించాలి. భారతదేశ రాజ్యాంగమే భారతదేశానికి ప్రమాణం తప్ప మనువాదమో, వేదమో, పురాణమో, ఇతిహాసమో భారతదేశానికి ప్రమాణం కాదు. ఈ దేశాన్ని ప్రజాస్వామ్య దేశంగా, లౌకిక దేశంగా, సామ్యవాద దేశంగా, గణతంత్ర దేశంగా, సర్వసత్తాక సార్వభౌమ దేశంగా భారతదేశ రాజ్యాంగం గుర్తించింది.